మన ప్రభువును మన రక్షకుడైన యేసు ప్రభు నామంలో మీకు అందరికీ వందనములండి. అంతము వరకు సహించిన వాడే రక్షింపబడునని వాక్యం మనం చదువుతున్నప్పుడు ఈ రోజుల్లో మన చుట్టూ జరుగుతున్న పరిస్థితులను చూసినప్పుడు మనం కూడా మరి చివరికి ఎవరు విశ్వాసంతో ఉంటారు అనే ప్రశ్న మన గురించి కూడా మనకి కొన్నిసార్లు వస్తుంటుంది. నిజంగా కొన్నిసార్లు ఆయన యొక్క ఆయన యొక్క పరిశుద్ధ లేఖనాలు చదువుతున్నప్పుడు మనకి భయం వేస్తుంది, మనం నిజంగా వాక్యాన్ని అర్థం చేసుకుంటే. ఈరోజు అనేక మంది ఈ రోజులో అనేక మంది బిలాం లాగా వాళ్ళు చూడండి, బిలాము మనకి అబద్ధ ప్రవక్తగా పరిచయం అవడు. బిలాము దేవుని ఆత్మతో ప్రవచించాడు. ఆ ప్రవచనాలు పొల్లు పోకుండా నెరవేర్చబడ్డాయి కూడా. కానీ బిలాము నరకానికి వెళ్ళాడు. అదొక వార్నింగ్ మనకి, సీరియస్ వార్నింగ్. ఈరోజు చాలామంది కొంతకాలం నిజమైన బోధకులలాగా ముందుకు వెళ్తూ బిలాం లాంటి అబద్ధ బోధకులతో చాలా బాధాకరమైన విషయం అండి, చాలా బాధాకరమైన విషయం. బిలాం యొక్క జీవితం చూసినప్పుడు ప్రారంభం చాలా అద్భుతంగా ఉంటుంది, అంతం మాత్రం చాలా భయంకరంగా ఉంటుంది. చూడండి, బిలాము దేవుని ఆత్మతో ప్రవచించాడు. బిలాంకి నిజమైన దేవుడు ఎవరో తెలుసు. చూడండి, మోయాబు రాజు ఇజ్రాయెల్ ప్రజలను నేను ఎదుర్కోలేనని అని బిలాంకి కబురు పంపినప్పుడు బిలాము ఎవరిని దీవిస్తే వాళ్ళు దీవించబడుతున్నారు, ఎవరు శపి శపిస్తే వాళ్ళు శపించబడుతున్న విషయము మోయాబు రాజుకు తెలుసు. కాబట్టి బాలాకుకి అంటే అంటే అక్కడ దేవుడు బిలాంతో ఉన్న ఉన్నాడు అనే విషయము ఆయన గ్రహించాడు. అంటే దేవుడు బిలామును వాడుకుంటున్నాడు. బాధాకరమైన విషయం ఏంటంటే దేవుడు వా ఒక వ్యక్తిని వాడుకున్నంత మాత్రాన ఆ వ్యక్తి రక్షింపడ్డట్టు కాదు. ఎంత బాధాకరమైన విషయం అండి, బిలామును వాడుకున్నాడు. బిలాము దేవును దేవుని నన్ను వాడుకున్నాడనేసి బిలాము తన యొక్క స్వార్థం కొరకు, తన యొక్క లాభం కొరకు దేవుని వాడుకోవాలనుకున్నాడు. దేవునితో ఆటలు ఆడకూడదండి. యెహోవా చేతిలో పడటం భయం. అది దేవునితో ఆటలాడమని దేవుడు ఎంత మాత్రం ఇష్టపడడు. ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధ నామానికి తగ్గట్టుగా భయపడాలని కోరుకునే దేవుడు. బిలాము చూడండి, పేతురు పత్రికలు కూడా దుర్నీతి వల్ల కలిగి అంటే రాంగ్ చేస్తూ డబ్బులు సంపాదించాలి బహుమానం కొరకు అనేసి బిలాం గురించి, అదేవిధంగా యూదా పత్ యూదా పత్రికల గురించి, ప్రకటన గ్రంథం కూడా అంటే బిలాము ఇజ్రాయెల్ ప్రజలు పాపం చేయడానికి ఏ విధంగా కారణమయ్యాడు అనేది ప్రకటన పత్రిక పత్రికలు కూడా మనము చదువుతున్నాము. ఇవన్నీ చదువుతున్నప్పుడు మనం చాలా విషయాలు నేర్చుకోవాలండి, చాలా విషయాలు నేర్చుకోవాలి మనం. బిలాము ఒక నీతిమంతుల్లాగా చనిపోవాలనుకుంటాడు. ఇంత మంచి డిజైర్ అండి, అంటే దేవునిలో చనిపోవాలనుకుంటాడు. మనం సంఖ్యాకాండం ఇరవై మూడు అధ్యాయంలో చూస్తే, నీతిమంతుల మరణం వంటి మరణం నాకు లభించునుగాక అన్నాడు. మంచి కోరిక, ఎంత మంచి కోరిక అండి. హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పదకొండు అధ్యాయం మనము చూస్తాం, వాళ్ళే నీతిమంతుల మరణం గురించి వాళ్ళందరూ ఏ విధంగా హతసాక్షులు అయ్యారని కూడా. సో దేవుని చనిపోవడం అనేది నీతిమంతుల మరణం. కానీ బిలాం ఆ విధంగా చావలేదు. God sovereign sovereignty doesn't cancel human responsibility అండి. మనం అనుకుంటే సరిపోదు, ఆయన వాక్య ప్రకారం జీవించాలి, ఆయనకు భయపడాలి. యెషయా గ్రంథంలో ఉంటుంది, అంటే హంబుల్, ఆయన అంటే భయపడుతూ. యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయం పదిహేను వచనం ఉంటుంది, పరిశుద్ధుడు నిత్య నివాసి అయిన వాడు ఇలాగ సెలవిచ్చినాడు, నేను మహోన్నతమైన మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించేవాడును, అయినను వినయం గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును వినయం గల వారి వద్దను దీన మనసు గల వారి వద్దను నివసించేవాడును. వినయము దీన మనసు అండి. లోకంలో వినయం దీన మనసు అంటే ఏం చెప్పినా కానీ గుడ్డి తలుపుడు అనుకుంటారు. అలా కాదు. వినయము దీన మనసు అంటే దేవుని కొరకు వినయం కలిగి ఉండడం, దేవుని ఎదుట దీన మనసు కలిగి ఉండడం, అంటే దేవుని వాక్యం కొరకు జీవించడం. కానీ బిలాము బిలాం ఎలాగంటండి, if it works for me, whatever it works for me I will follow it. దేవునితో ఉంటే నాకు లాభం వస్తుందా, దేవునితో ఉంటాను. బాలాకుతో ఉంటే లాభం వస్తుందా, బాలాకుతో ఉంటాను. At the end of the day I want profit. నేను అబద్ధ బోధకులు ఆ విధంగా ఉన్నారు. At the end of the day I want just money and fame, that's it. So కానీ దేవుడు బిలాం జీవితంలో వెక్కిరింపడలేదు. మీరు ధనమును సిరిని సేవించలేరనేసి దేవుడు అంత స్పష్టంగా చెప్పాడండి. మన హృదయం ఎక్కడుందో దేవునికి సమస్తం తెలుసు, దేవుడు ఏం వెక్కిరింపడ్డు. బిలాం జీవితం ఒక స్ట్రాంగ్ వార్నింగ్ అండి. అంటే దేవుడు నాతో ఉన్నాడు, నేను ఆశింపడ్డాను కాబట్టి నేను పరలోకం వెళ్తాను అనుకునే వాళ్ళకి ఒక స్ట్రాంగ్ వార్నింగ్.
అందుకే పత్రికలు ప్రతిసారి హెచ్చరిస్తుంటాయండి, మీ యొక్క విశ్వాసం మీరు పరీక్షించుకోండి అని ప్రతిసారి పత్రికలు, అంటే బైబిల్ మొత్తం మనల్ని హెచ్చరిస్తుంది అనుకోండి. కానీ చాలాసార్లు మనము దేవుని యొక్క ప్రేమను గ్రాంటెడ్ తీసుకుంటాము. కాన్సిక్వెన్స్ చాలా సీరియస్గా ఉంటాయండి. దేవునితో ఆటలాడమని దేవుడు ఇష్టపడ్డు. చూడండి, విగ్రహారాధన అంటే ఇజ్రాయేల్ వాళ్ళు విగ్రహారాధన చేయడానికి కారణం అంటే బిలాం చూడండి ఎట్లా దేవుడు వద్దురా వద్దురా నాయనా అని చెప్తున్నా కానీ అక్కడ ఆయన నోటి నుంచి ప్రా ప్రాఫెసీస్ అంటే ఇజ్రాయేల్ని బ్లెస్సింగ్ చేస్తున్నారు దేవుడు, నేను ఇప్పుడు వీళ్ళని శపించకూడదు, ఆయన ఆయన ఎన్నుకున్న ప్రజలు అనేసి అసలు ఏ సెన్స్ లేదండి. ఆ బహుమానం అంటే ఆ డబ్బుల మీద వీటి మీద దృష్టి ఉంది తప్ప ఎంత దారుణం అండి. నిత్యత్వం గురించి తెలిసిన వ్యక్తి ఈ యొక్క టెంపరీ థింగ్స్ మీద ఫోకస్ పెడుతూ తన యొక్క ఆత్మను కోల్పోయాడంటే ఎంత ఎంత దా ఎంత బాధాకరమైన విషయం అండి, చాలా బాధాకరమైన విషయం. ఒక తెలియ దేవుని గురించి ఎరగని వాడు నశించిపోతే అంత పెద్ద బాధ ఉంది. కానీ ఈ విధంగా దేవుని తెలుసుకొని అంటే దేవుళ్ళ ఆయన దేవు ఆయన దేవుణ్ణి వాడుకోవాలనుకున్నాడండి తన యొక్క స్వార్థం కొరకు, తన యొక్క ధనాపేక్ష కొరకు తన ఆత్మను కోల్పోయాడు. అందుకే యేసుప్రభు ఒకడు లోకమాన్ని సంపాదించిన తన ఆత్మను కోల్పోయిన ప్రయోజనమేమే. ఒక ఆత్మకు బదులు మనం ఏం ఇవ్వలేమండి. అన్ని హెచ్చరికలు అన్ని హెచ్చరికలు కానీ మనం పట్టించుకోము. అప్పుడు దేవుడు ఖచ్చితంగా వా ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు జీవించుకున్న దేవుని వాక్యాన్ని పట్టించుకోకుండా వెళ్తే వారిని at the end of the day he will cast them into hell. విగ్రహారాధన అంటే కేవలము క్రైస్తవం క్రైస్తవం మనం చాలాసార్లు విగ్రహం అంటే వేరే వేరే దేవుళ్ళకు మొక్కడం అనుకుంటాం, కానీ మన దేవుణ్ణి వాక్యానుసారంగా మొక్కకున్న అది విగ్రహారాధనే. అహరోను కొడుకులు వేరే దేవుళ్ళు మొక్కారండి, యెహోవానే కదా. ఎందుకు వాళ్ళని చంపేశాడు? ఆయన ఆజ్ఞాపించాడు కాకుండా వాళ్ళు ఇష్టం వచ్చిన విధంగా ఆరాధిస్తున్నారు. ఇక్కడ కూడా అంతే అండి, ఈ రోజుల్లో కూడా అంతే అండి. వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఈ అబద్ధ బోధకులు ఈ ఈ ప్రజల దగ్గర నుంచి లాభం పొందుకోవడం కొరకు దేవుని తప్పుగా చూపిస్తూ, దేవుని యొక్క గుణలక్షణాలను తప్పుగా చూపిస్తూ, వీళ్ళ యొక్క స్వార్థం కొరకు, వీళ్ళ యొక్క బిలాంలాగే వీళ్ళకు కూడా బహుమానాలు కావాలి, వీళ్ళకు కూడా వీళ్ళ స్వార్థం, వీళ్ళ యొక్క ధనాపేక్ష కొరకు దేవుని తప్పుగా చూపిస్తూ, దేవుని తప్పుగా ఆరాధించేలాగా చేస్తూ వీళ్ళు నరకానికి వెళ్తున్నారు, వీళ్ళని వెంబడించే వాళ్ళకు నరకానికి తీసుకెళ్తున్నారు. బెయోరు కుమారుడైన బిలాంకి వచ్చిన దైవోక్తి అని చదువుతామండి. అంటే దేవుడు దేవుడు అతని ద్వారా మాటలు పలికాడు, దైవోక్తి. కానీ ముప్పై ఒకటో అధ్యాయం ఆరో వచనం చూస్తే అక్కడ సంఖ్యాకాండము సంఖ్యాకాండము ముప్పై ఒకటి ఎనిమిది తొమ్మిది వచ్చిన అక్కడ బెయోరు కుమారుడైన బిలామును ఖడ్గముతో చంపిరి. సంఖ్యాకాండం ఇరవై మూడు అధ్యాయంలోని నీతిమంతుడు మరణం కావాలన్నాడు. కానీ ఇక్కడ దేవునిలో చనిపోవడం, దేవునిలో చనిపోలేదండి. చంపింది ఎవరండి? ఇజ్రాయెల్ ప్రజలు. మళ్ళీ ఎందుకండి అసలు ఇజ్రాయెల్ ప్రజలు పాపంలో తీసుకోవడానికి కారణమయ్యాడు, వాళ్ళ చేతిలో చనిపోయాడు. What a sad end అండి. అంత అంత బాధాకరమైన విషయం అంటే చాలా బాధాకరమైన విషయం అండి. ప్రకటన గ్రంథంలో అంటే దేవుడు విగ్రహాన్ని అసహించుకుంటాడు. విగ్రహాన్ని దేవుని దేవుడు కాకుండా తప్పుగా ఆరాధించడం అసహించుకుంటాడు. ఇతర దేవుని మొక్కడం కూడా దేవుడు అసహించుకుంటాడు. ఆయనకు రావాల్సిన మహిమ ఆయనకు ఇవ్వాలి. ఆయన మహిమ దగ్గర ఎటువంటి కాంప్రమైజ్ లేదు. మనుషులు రకరకాలుగా ఆయన మహిమను దొంగిలిస్తున్న దొంగిలిస్తున్నప్పటికీ దేవుడు రేపు పొద్దున వారిని వారి యొక్క పాపాన్ని బట్టి నరకంలో వేసి కూడా ఆయన మహిమ పొందగలడు. కానీ ఇక్కడ మనం మనం ఏ విధంగా ఉన్నాం అన్నది మనల్ని మనం పరీక్షించుకోవాలి పరీక్షించుకోవాలండి. బిలాము యొక్క జీవితం ఒక strong warning to all the servants of God. ముఖ్యంగా పరిచర్యలో ఉన్న వాళ్ళు, అందుకే యాకోబు రాసిన పత్రికలో మీలో అనేకులు బోధకులు అవ్వద్దని ఉంటుంది. ఎందుకంటే తీర్పు చాలా కఠినంగా ఉంటుంది. దేవుడు పేరిట మనం ఏం చేస్తున్నా కానీ అటు ప్రజలు అనుసరిస్తూ ఉంటారు. మనం సరిగ్గా బోధిస్తే వాళ్ళు ఆత్మీయంగా బలపడతారు, దేవుణ్ణి సరిగ్గా తెలుసుకుంటారు. తప్పుగా బోధిస్తే వారిని దాన్ని బట్టి దాని దాని దగ్గర కాన్సిక్వెన్స్ పే చేయాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరూ వాక్య పనిలో వాళ్ళ యొక్క జీవితాన్ని పరీక్షించుకోవాలి. నేడు చాలామంది బిలాం బిలాం లాగే ఉన్నారు. బిలా చాలామంది బాలకు లాంటి వాళ్ళు కూడా అంటే స్నేహం చేస్తూ దేవుణ్ణి అంటే నిజమైన విశ్వాసులు కూడా తప్పిపోయే విధంగా కారణం అవుతున్నారు. ప్రతిదాన్ని దేవుడు ఒకరోజు తీర్పు తీర్చబోతున్నాడు. ఎవరి ఆత్మకు వాళ్ళే లెక్క చెప్పాలండి. నా గురించి నేను లెక్క చెప్పాలి, నీ గురించి మీరు లెక్క చెప్పాలి. కాబట్టి దేవుని విషయాలు వచ్చేసరికల్లా మనం భయపడాలి. ఎందుకంటే is very see very serious God. He doesn't tolerate sin and he doesn't compromise when it comes when it comes to his glory విషయంలో, అతని తన యొక్క మహిమ విషయంలోనూ, అదేవిధంగా తన యొక్క వాక్యం విషయంలోనూ దేవుడు ఎక్కడ ఆయన కాంప్రమైజ్ అవ్వడు. కాబట్టి మనము ఆయనను వాక్యంలో చెప్పిన విధంగా ఆయన ఆరాధిస్తూ, వాక్యానుసారంగా జీవిస్తూ, ఆయన యందు భయపడుతూ, దేవుని దేవుని అంటే భయం లేదండి ఈ రోజుల్లో, ఆయన యందు భయపడుతూ ఆయన మహిమ కొరకు జీవించేలాగా ప్రభు మనకు అందరికీ సహాయం చేయాలని కోరుకుంటున్నాను. ప్రభు కృప గాక.